Hello my kb riders, క్షమించాలి, ఎందుకంటే మా కాంటెస్ట్ 20 తారీఖు అని చెప్పినాం, కానీ back to back marriages and functions ఉండటంతోటి ఆ కాంటెస్ట్ డిలే అయింది. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా కాంటెస్ట్ని కంప్లీట్ చేద్దామని ఇగో నా వెనకాల మా స్పెషల్ గెస్ట్, ఫ్రెండ్స్, ఫాలోవర్స్, ఇగో రాజ్ బ్రో, వినయ్ బ్రో వచ్చారు. సో వాళ్ళతోటి ఒక్కొక్కరితోటి ఆ లక్కీ డ్రా ముందు యూట్యూబ్ ఎవరు లక్కీ డ్రానో చూద్దాం. ఇక రాజ్ బ్రో తీసే ఫాస్ట్గా.
ఓకే బ్రో.
నువ్వు ఒకటి.
ఎవరో లక్కీ విన్నర్.
ఎవరో లక్కీ విన్నర్ తీ.
మీరే కావాలా?
నువ్వు ఒకటి.
ఉండదు బ్రో.
ఏ ఉండాలి కావాలా?
పట్టుకో బ్రో, చూపి. అటు చూపెట్టవు.
చెప్పు, చదువు.
గోండి స్టారా?
గోండి క్రియేటర్, కంగ్రాచులేషన్స్, ఒకటి అయిపోయింది. ఆ నెక్స్ట్ వినయ్ బ్రో. చూపెట్టు ఇటు.
అటు చూపి.
కనక రామేశ్వర్, కంగ్రాచులేషన్స్ కనక రామేశ్వర్. ఇంకొకటి లాస్ట్ మూడే ఉంటుంది యూట్యూబ్లో, ముగ్గురే.
అమ్మా, ఇప్పుడు చెప్తాడు ఎవరు? ఏయ్.
వనిత.
వనిత, ఓ మడపచి వనిత, కంగ్రాచులేషన్స్. యూట్యూబ్ విన్నర్స్ అయితే వీళ్ళు ముగ్గురే. సో మీరు ముగ్గురు ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో మాకు మెసేజ్ చేయండి. kbriders06 అని ఉంటుంది. సో మీరు మెసేజ్ చేసి మీ PhonePe are Google Pay number చెప్తే క్యాష్ పంపించేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్. ఓకే అజయ్ బ్రో, బాగా కలిపేసి తీసేయి. ఫాస్ట్ ఫాస్ట్, వీడియో లెంత్ కావద్దు. ఓకే తీయండి, టకటక తీయండి, మీరు చూసుకుంటే ఎట్లా?
ముగ్గురు ఉన్నారు సార్.
మొత్తం సిక్స్ ఇక్కడ.
జంగు 78336.
జంగు 783, NS 200 750 boy. తర్వాత ఇట్స్ ఆత్రం బ్రో 001. నెక్స్ట్ ఇంకా ముగ్గురు అవి ఉంచండి మళ్ళా.
గోవా.
ఎవరు? Lucky Laxman.
Gondwana lover, commercial boy, lucky Laxman.
Lucky Laxman.
Okay, వీళ్ళు ఆరుగురు విన్నర్స్ ఇన్స్టాగ్రామ్లో. సో కంగ్రాచులేషన్స్ మీ ఆరుగురికి. అండ్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీ నంబర్ పంపించండి, క్యాష్ బ్యాక్ పంపిస్తాం.
ఓకే.
ఇప్పుడు 3K complete అయినందుకు సెలబ్రేషన్స్ ఉంటాయి.